Praise the lord. ఆది కాండము 18వ అధ్యాయము 10వ వచనాన్ని చూసుకుందాము. మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయంగా మరలా వచ్చెదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ దేవుడు అబ్రహాముతో మాట్లాడుతా ఉన్నాడు. వచ్చే సంవత్సరము నీకు నిశ్చయంగా కుమారుడు కలుగుతాడు. హల్లెలూయా. వచ్చే సంవత్సరం నేను ఈ సమయానికి వస్తాను, అప్పుడు నీ దగ్గర ఒక కుమారుడు ఉంటాడు. శారా నీకు ఒక కుమారుణ్ణి కంటుంది. ఇష్మాయేలు నీకు మరి సంతతిగా ఆ వాగ్దాన పుత్రునిగా ఉండడు, కానీ ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరుస్తానని దేవుడు క్లియర్గా అబ్రహాముతో చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ప్రభుకు ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆయనకు మొరపెడుతున్నప్పుడు ఇంకా కార్యాలు జరగలేదని చాలా మంది బాధపడతా ఉంటారు. బ్రదర్, నాకున్న సమస్యలు పోలేదండి, దేవుని కార్యం నేను చూడలేదండి, దైవ ఆశీర్వాదం నేను చూడలేదని బాధపడతా ఉంటారు. చూడండి, దేవునికి దగ్గరవుతున్న కొద్దీ కాలము సమీపమైనప్పుడు ఆ దర్శనము చాలా క్లియర్గా మనం చూడడము మొదలు పెడతాము. మొదటగా దేవుడు ఆశీర్వదిస్తానని చెప్పినాడు. తర్వాత ఆకాశ నక్షత్రాల వలె నీ సంతానాన్ని చేస్తాన్నాడు. తర్వాత ఇసుక రేణు వలె నీ సంతానం ఉంటుందన్నాడు. తర్వాత హాగరు నుంచి వచ్చిన సంతానం కాదని చెప్పినాడు. తర్వాత శారా ద్వారా నీకు ఒక కుమారుడు కలుగుతాడని చెప్పినాడు. తర్వాత ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరుస్తానని దేవుడు క్లియర్గా మాట్లాడుతా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు నీతో క్లియర్గా మాట్లాడుతున్నప్పుడు అర్థం చేసుకోవాలి, ఇంకా సమయము దగ్గరికి వచ్చేసింది. దేవుడు త్వరలోనే కార్యము చేయబోతా ఉన్నాడు. నీ జీవితంలో అద్భుతము చేయబోతా ఉన్నాడు. నీతో మాట్లాడిన ఆ మాట నెరవేరబోతా ఉంది. హల్లెలూయా. నిరాశకు గురవ్వద్దు, నిస్పృహకు గురవ్వద్దు. విశ్వాసంతో పట్టుదల కలిగి మనం ప్రార్థన చేస్తూ ఉంటే వాగ్దానానికి ముందుకు మనం వెళ్తా ఉంటాం. నీ ప్రార్థన వాగ్దానము దగ్గరికి నిన్ను తీసుకెళ్తుంది. నీ ఆత్మీయ జీవితము నీ దర్శనాన్ని నెరవేరుస్తుంది. ప్రార్థన చేయడము, ఆత్మీయంగా జీవించడము, బైబిల్ చదువుకోవడము, మరి చర్చికి వెళ్ళడము, దేవుని మార్గంలో నడుచుకోవడము, ఇవన్నీ కూడా దేవునికి నిన్ను దగ్గరగా చేస్తాయి, వాగ్దానాన్ని త్వరగా నెరవేరుస్తాయి. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. త్వరలోనే వారి జీవితంలో కార్యం జరిగించండి. ఒక అద్భుతం చేయండి. వారికి ఉన్న సమస్యల్లో నుంచి బయటికి తీసుకురండి. మేలు చేయండి, బలపరచండి, స్థిరపరిచి, ధైర్యపరిచి, దీవించి ఆశీర్వదించుమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
Amen. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.